Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా రతి సమయంలో ఎక్కువగా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా మెత్తబడిపోవడం, త్వరగా వీర్యం పడిపోవడం, సరి అయినటువంటి సంబంధం లేక చాలా మంది కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ విషయమై మాకు రోజు కొన్ని వందల ఫోన్స్, మెసేజెస్, అదేవిధంగా కామెంట్స్ కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా సంభోగానికి ఒక గంట ముందు కనుక తీసుకున్నట్లయితే దీని యొక్క ఫలితాన్ని మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు కూడా. అంత ఎక్సలెంట్ రిజల్ట్ కూడా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ సమస్యను మాత్రం గుర్తుపెట్టుకోండి, సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ చిట్కాలు అనేవి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి బాధపడుతున్న వారికి చిట్కాల మీద ఆధారపడి సమయం అనేది వృధా చేసుకోకూడదు. ఎందుకంటే ఈ చిట్కాలు అనేవి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తాత్కాలికమైనటువంటి సారీ చాలా తక్కువ మోతాదులో దీని ఫలితాన్ని కొద్ది కొద్దిగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండకుండా ఉండి చెప్పేటియే ఈ చిట్కాలు అన్నట్టు. కాబట్టి చిట్కాలు వాడే వాళ్ళు సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే వాడడం వల్ల చాలా ఈజీగా మనం ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. కానీ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి చిట్కాల మీద ఆధారపడకూడదు. సో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఇంట్లోనే తయారు చేసుకొని ప్రతిరోజు కనుక మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే దీనివల్ల వచ్చేటువంటి ఫలితము, ఎనర్జీ, అదేవిధంగా దీనివల్ల వచ్చే సంభోగ సామర్థ్యం అనేది ఎట్లా ఉంటుందని మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు, ఈజీగా తెలిసిపోతుంటుంది. దీనికి మనకు కావాల్సిందల్లా జాగ్రత్తగా వినండి, చింత గింజల పొడి. చింత గింజలు ఉంటాయి కదా, చింత గింజల్ని తీసుకొచ్చి వాటిని దూరగా వేయించి ఆ పైన పొట్టు తీసేసి, నల్లటి పొట్టు తీసేసి ఆ పై లోపల ఉన్నటువంటి తెల్లటి పలుకులు గింజల్ని కనుక దూరగా వేయించి దాన్ని ఏం చేయాలంటే ఒకటి లేదా రెండు చెంచాలు, సుమారుగా ఒకటి లేదా రెండు చెంచాలంత నెయ్యి వేసి దూరగా వేయించాలి. ఇలా వేయించిన దాన్ని పక్క పెట్టుకొని గ్రైండ్ చేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. లేదా మీకు డైరెక్ట్గా ఆయుర్వేదిక్ షాపులో కానీ బయట చింతగింజల పొడి అని లభిస్తుంది, అదైనా తీసుకొని రండి. ఇఫ్ ఇది మీరు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక ఇలా తయారు చేసుకుని ఈ చింతగింజల పొడిని పక్కకు పెట్టేసుకొని దానికి సమానంగా తాటి బెల్లం, తాటి బెల్లం అని కూడా మనకు ఆయుర్వేదిక్ షాపులలో లేదంటే ఆన్లైన్ ద్వారా బయట కూడా పెట్టి అమ్ముతూ ఉంటారు తాటి బెల్లం అని చెప్పి. సో ఆ తాటి బెల్లాన్ని దీనికి సమానంగా, అంటే అదొక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఇది కూడా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మెత్తగా దంచి పొడి చేసుకొని పెట్టుకోండి. సో రెండు పొడిని దీంతో పాటుగా దీనిలో సగం వంతు, అంటే ఇది ఒక టూ ఫిఫ్టీ అయితే కనుక ఇది సుమారుగా వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వాము. వాము అని అంటే మనం ఓమా అని కూడా పిలుస్తూ ఉంటాము, మామూలుగా అన్ని షాపులలో లభిస్తుంది. దీన్ని దూరగా వేయించాలి, వామును కూడా వేయించి పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఈ మూడింటి మిశ్రమాన్ని, చింతగింజల వేయించినటువంటి చింతగింజల పొడిని, అదేవిధంగా తాటి బెల్లం యొక్క పొడిని, అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టుగా ఓమ, దోరగా వేయించినటువంటి ఓమ పొడిని, ఈ మూడింటిని మిశ్రమంగా చేసి ఒక సీసాలో భద్రపరుచుకొని ప్రతిరోజు ఒక చెంచాడు మోతాదులో తేనెలో కానివ్వండి, లేదంటే గోరువెచ్చటి పాలలో కానివ్వండి, గోరువెచ్చటి నీటిలో కానివ్వండి, సంభోగానికి ఒక గంట ముందు కనుక తీసుకున్నట్లయితే దీనివల్ల శరీరానికి మంచి ఎనర్జీని కలిగించడమే కాకుండా ఎక్కువ టైం పార్టిసిపేట్ చేసే విధంగా కూడా చేస్తుంది. అంతేకాకుండా మంచి ఎనర్జీని కూడా ఇస్తుంటుంది. అంటే చాలా మంది బలహీన పడిపోతూ ఉంటారు ఆ టైంలో, అంగం కూడా మెత్తబడిపోకుండా ఎక్కువ టైం ఉండే విధంగా, నిలిచి ఉండేలాగా, గట్టిగా ఉండే విధంగా ఈ ఇన్స్టెంట్ ఎనర్జీ అంటే ఒక వయాగ్రా లాగా మీకు ఇది పనిచేస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఆ రేంజ్లో కాకపోయినా మామూలుగా మీకు ఉన్న మీకున్న స్టామినా మీరు ఎలా అయితే విఫలమవుతున్నారో అలాంటి విఫలాన్ని మీరు పొందకుండా ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. చాలా మంది కూడా మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము, స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇలాంటి చిట్కాలు ఫాలో అవ్వండి, వాము చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అని కూడా మేము చాలా మందికి చెప్తూ ఉంటాము. కొంతమందికి బల అంగం మీద బలహీనత ఉన్నా కూడా ఈ వాము వాటర్తో క్లీన్ చేసుకోండి, నరాల బలహీనత కూడా తగ్గిపోతుంది కూడా చెప్తుంటాం. సో ఈ చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, మీరు వాడి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. ఒకవేళ మీ సమస్య చాలా తీవ్రంగా ఉండి ఇక్కడ ఎన్ని మందులు వాడినా కూడా తగ్గడం లేదు, sheegraskalanamతో కానివ్వండి, లేదంటే అంగం మెత్తబడము, ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్ వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ చేసి కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మా Address కూడా వచ్చి నేరుగా మీరు డాక్టర్ గారిని సంప్రదించి దీనికి సంబంధించిన సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా తీసుకోవచ్చు. అంతేకాకుండా ప్రజెంట్గా లాక్డౌన్ సందర్భాల్లో మీరు రాలేని సిచ్యువేషన్లో ఉంటే కనుక మేము డైరెక్ట్గా కొరియర్ ద్వారా కూడా మీకు మెడిసిన్ పంపిస్తాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సో మీరు ఈ లాక్డౌన్లో ఇంట్లో ఉండి కూడా ఈ మెడిసిన్ వాడుకుంటూ మంచి ఎనర్జీని, ఎందుకంటే మెడిసిన్ వాడుతున్న వన్ మంత్ నుంచి మీకు రిజల్ట్ కనబడడం జరుగుతుంటుంది. కాబట్టి మీరు ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండకుండా, మీరు ఫీల్ అవ్వకుండా, ఫెయిల్ అవుతున్నా అని బాధపడకుండా ఇంట్లోనే మెడిసిన్ వాడుకుంటూ చక్కని రిజల్ట్ కూడా మీరు పొందవచ్చు. మూడు నుంచి నాలుగు నెలల సమయం వాడాల్సి ఉంటుంది కోర్సు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అన్నీ కూడా మీరు ఫోన్ చేసినప్పుడు మీకు దీనికి సంబంధించిన ఫుడ్ కానివ్వండి, అదేవిధంగా ఎలా వాడాలి అన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా మీకు క్లియర్గా అందజేస్తాము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.